రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రైతు రుణమాఫీ చేసిన కాంగ్రెస్ పార్టీ, రైతు రుణమాఫీ చేసిన కాంగ్రెస్ పార్టీ, ఏకకాలంలో రుణమాఫీ చేసిన కాంగ్రెస్ పార్టీ, జువ్వాడి నరసింహ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం. High high Congress, high high Congress, high high Congress. రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ, రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ. రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, రైతు రుణమాఫీ చేసిన రేవంత్ అన్న నాయకత్వం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి నాయకత్వం!
ఈరోజు మెట్పల్లి పట్టణంలో జువ్వాడి నర్సింగన్న గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ పిలుపు మేరకు మెట్పల్లి మండలంలో టౌన్లో ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమానికి వచ్చినటువంటి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి మాజీ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్లో ఆరు గ్యారంటీలు తోటి రాష్ట్ర ప్రభుత్వాన్ని అధికారంలోకి తేవడానికి వారిచ్చినటువంటి మాట మేరకు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని నమ్మి పెద్ద ఎత్తున ఓట్లేసి ప్రభుత్వాన్ని అధికారంలోకి తేవడానికి కృషి చేసినటువంటి రాహుల్ గాంధీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అహర్నిశలు కష్టపడి కృషి చేసినటువంటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు, నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారు కూడా తప్పకుండా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 2 లక్షల రూపాయలు ఏక టైంలో రుణమాఫీ చేస్తామని చెప్పి మాట ఇచ్చిన మేరకు అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న మంత్రిమండలిలో తప్పకుండా ఏక టైంలో మేము 2 లక్షల రుణమాఫీ చేస్తామని తీర్మానం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ మెట్పల్లి పట్టణంలో పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోవడం జరిగింది. అలాగే రైతు సోదరులందరూ కూడా ఒక విజ్ఞప్తి, కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటది, రైతులకు ఇచ్చిన మాట తప్పకుండా ఉంటది. ఆనాడు ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన మాట తప్పకుండా రుణమాఫీ చేసిందో, ఇవాళ ఇచ్చిన మాట తప్పకుండా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేయడం జరుగుతుంది. అలాగే రైతు సోదరులందరూ కూడా ఒక విన్నపం ఏంటంటే, మనం ఇప్పుడు విత్తనాలు వేసుకునేటువంటి టైము, ఈ టైంలో మీరు జాగ్రత్తగా ఏదైతే డీలర్లు ఉన్నారో ఆ డీలర్ల వద్ద విత్తనాలు కొనే ముందు తప్పకుండా మీరు మంచిగా చెడ్డయా అని చెప్పి ధర తక్కువ అని కొంతమంది డీలర్లు అనవసరమైనటువంటి ఆశ చూపి రైతులను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అవి నిజమైనటువంటి విత్తనాలా కాదా మనం తెలుసుకొని తీసుకున్న తర్వాత కూడా ఎంబడే రసీదు తీసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఆ రైతులు ఏదైతే మనం రసీదు తీసుకుంటే దాని ద్వారా విత్తనాలు మొలకుండా పంట రాకుండా మనం చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ రైతులకు అండగా ఉంటుంది. రాబోయే రోజులలో మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా కూడా ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి కిసాన్ సెల్ అధ్యక్షుడి తరఫున నేను కోరుతున్నాను.
ఈరోజు కిసాన్ సెల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మెట్పల్లిలో ఇవాళ రేవంత్ రెడ్డి గారి, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ నరసింహారావు గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే మాట ప్రకారం, ఇచ్చిన మాట ప్రకారం నెరవేర్చినందుకు రైతులు సంతోషంగా ఈ రోజు 2 లక్షల రుణమాఫీ అయినందుకు రైతులు ఈ రోజు స్వచ్ఛందంగా వచ్చి వారి యొక్క చిత్రపటాలకు పాలాభిషేకం చేసి సంబరాలు జరుపుకుంటున్నారు. ఇవాళ ఏ గ్రామంలో పోయినా రైతులు అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే రైతులు అనే విధంగా ప్రజలు, రైతులు బాగా సంతోషంగా ఉన్నారు. దీంతో రానున్న కాలంలో వ్యవసాయం ఇంకా చాలా అభివృద్ధి చెంది, అంటే వ్యవసాయానికి ఎక్కువ ఆకర్షితుల యువత వ్యవసాయానికి పోయే అవకాశం ఉన్నది ఇప్పుడు. ఎందుకంటే వ్యవసాయం చేసే వాళ్ళకు పిల్లనిచ్చే రోజులు కూడా లేవు కాబట్టి ఈ యొక్క నిర్ణయం చాలా మంచి నిర్ణయం. ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది తప్పుతుందని చెప్పి హరీష్ రావు గారు ఏదైతే అన్నారో, నేను 2 లక్షలు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తాడు. ఇప్పుడు ఇవాళ కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేసింది కాబట్టి హరీష్ రావు, ఖచ్చితంగా నువ్వు రాజీనామా చేయాలా, లేని పక్షంలో నువ్వు ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా నీకు తిరుగుబాటు తప్పదు, రైతుల నుంచి నువ్వు ఎదుర్కోక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రైతులు కాంగ్రెస్ పక్షాన ఉన్నారని చెప్పడానికి ఇది ఉదాహరణ అని చెప్పి చెప్తూ రానున్న రోజులలో కూడా రైతులు కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉండి కాంగ్రెస్ పార్టీని బలపరుస్తారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
జై కిసాన్, జై జవాన్,
జై కిసాన్.
రాష్ట్రం లోపల మంత్రివర్గ సమావేశంలో మన ముఖ్యమంత్రి, గౌరవనీయ ముఖ్యమంత్రి గారు వరంగల్ డిక్లరేషన్ ఏదైతే రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాట తూచా తప్పకుండా ఈరోజు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసినందుకు మేము వారికి ధన్యవాదాలు తెలుపుతూ, హైకమాండ్లో ఉన్నటువంటి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ గారికి కూడా, మల్లికార్జున ఖర్గే గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, రైతులందరికీ రుణమాఫీ చేయడం పట్ల మేము హర్షం వ్యక్తం చేస్తూ రేవంత్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలుపుతూ.
జై కాంగ్రెస్.
రైతులకు ఇచ్చిన మాట ప్రకారంగా ఇవాళ రుణమాఫీ చేయడానికి నిధులు కేటాయించడం జరిగింది. దానికి మేము రైతుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అట్నే షుగర్ ఫ్యాక్టరీ కూడా సెప్టెంబర్ 17 వరకు డేట్ అనౌన్స్ చేస్తామని చెప్పారు. దాన్ని కూడా ఇవాళ సెప్టెంబర్ 17 తర్వాత అనౌన్స్ చేసే ఆలోచనలో ఉన్నది ప్రభుత్వం. కాబట్టి ఇది రైతు ప్రభుత్వం, అంటే రైతులకు పూర్తి అభివృద్ధి చెందడానికి వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయాలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం రైతుల పక్షాన.
జై
తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన మాట ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రుణమాఫీ కేబినెట్ ఆమోదం పొందడం చాలా రైతులందరిలో ఆనందాన్ని నింపింది. అయితే ఈ మేనిఫెస్టోలో పెట్టినప్పుడు 2 లక్షల రుణమాఫీ వీళ్ళు ఎక్కడ చేస్తారు, ఒకవేళ చేసినట్లయితే నేను రాజీనామా చేస్తానన్న హరీష్ రావు రైతులందరిలో ఆనందాన్ని నింపింది. అయితే ఈ మేనిఫెస్టోలో పెట్టినప్పుడు 2 లక్షల రుణమాఫీ వీళ్ళు ఎక్కడ చేస్తారు, ఒకవేళ చేసినట్లయితే నేను రాజీనామా చేస్తానన్న హరీష్ రావు వెంటనే రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు మాఫీ చేయలేదు, మీరు అధికారంలో 10 సంవత్సరాలు ఉన్నప్పుడు రుణమాఫీ చేయలేదు, చేసినా కానీ అది వడ్డీకే పోయింది. రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారం, రాహుల్ గాంధీ గారు అప్పుడు డిక్లరేషన్లో మాట ఇచ్చిన ప్రకారం వెంటనే 2 లక్షల రుణమాఫీ కేబినెట్ ఆమోదం పొందింది. అట్లనే రైతు పక్షపాతి అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని చెప్పి నిరూపించుకున్నది. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారికి రైతులందరి తరఫున మేమందరం ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇదే కాకుండా ఇతర అన్ని సంక్షేమ పథకాలు అన్ని అర్హులకు అందే విధంగా చర్యలు తీసుకుంటారని ఆకాంక్షిస్తూ జై జవాన్, జై కిసాన్.
హై హై కాంగ్రెస్! హై హై
చేతులు.
రాహుల్ గాంధీ నాయకత్వం! జై కాంగ్రెస్! జై జవాన్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
అరే, మీరు వెనక మంచి
నాయకత్వం! రైతు రుణమాఫీ చేసిన రేవంత్ అన్న నాయకత్వం! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
రైతు రుణమాఫీ చేసిన కాంగ్రెస్ పార్టీ!
జిందాబాద్!
రైతు రుణమాఫీ చేసిన కాంగ్రెస్ పార్టీ!
జిందాబాద్!
ఏకకాలంలో రుణమాఫీ చేసిన కాంగ్రెస్ పార్టీ!
జిందాబాద్!
దువ్వాడ జీవన్ రెడ్డి గారి నాయకత్వం! హై హై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
హై హై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ!
జిందాబాద్!
మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ!
జిందాబాద్!
రేవంత్ అన్న నాయకత్వం!
జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం!
కాంగ్రెస్ పార్టీ!